రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో హోలీ సంబరాలు ఘనంగా నిర్వహించారు హోలీ పండుగను పురస్కరించుకొని రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంకు చేరుకున్న పోలీస్ అధికారులు సిబ్బంది కలిసి ముందుగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝాకి రంగులు పూయడం జరిగింది ఈ సందర్భంగా సిపి అధికారులు సిబ్బందికి రంగులు పూసి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు ఈ పండుగ వేళ అధికారులు సిబ్బంది పరస్పరం రంగులు పూసుకోవడంతో పాటు బ్యాండ్ వాయిద్యాలతో పోలీస్ కమిషనర్ అధికారులు సిబ్బంది అందరూ ఆనందంతో నృత్యాలు చేశారు అనంతరం ఈ సంబరాల్లో పాల్గొన్న చిన్న పిల్లలకు పోలీస్ కమిషనర్ స్వీట్లు అందజేశారు ఈ హోలీ వేడుకలను పురస్కరించుకొని పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరి కుటుంబంలో సంతోషాలు వెల్లువిరియాలని ఇహోలీ పండుగ మీ జీవితాలను రంగులమయం చేయాలని తెలిపారు ఈ వేడుకల్లో మంచిర్యాల డిసిపి భాస్కర్ అడిషనల్ డిసిపి అడ్మిన్ సి రాజు స్పెషల్ బ్రాంచ్ ఎస్సిపి రాఘవేంద్ర రావు గోదావరిఖని ఎస్సీపీ ఎం రమేష్ ట్రాఫిక్ ఎసీపీ నర్సింహులు టాస్క్ ఫోర్సు ఎస్సిపి మల్లారెడ్డి ఇన్స్పెక్టర్లు ఆర్ ఐలు ఎస్ ఎస్ఐ ఆర్ఎస్ఐలు ఇతర పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. పోలీసుకి హార్దిక శుభాకాంక్షలు. కొలిల ఏ విధంగా రకరకాల కలర్ల సంకలి ఆరే రంగమే లైఫ్ లో ఈ నవ సంవత్సరం ఈ నేరం చెప్పే ఈ రోజు నుంచి కొత్త సంవత్సరం మనకు నార్త్ లో ఇక్కడ తెలంగాణలో rospyటింగ్ అయిన తర్వాత ఉంటుంది సో ది న్యూ ఇయర్ కి సెలబ్రేషన్ ఉంటది. అనేక వినਾਸ మానవతా ఆనతి చరితి అందరం ఉన్నాము మా మధ్యలో ఉన్న అన్ని వివేదాలు హోలీలో పోతాయి అదే కారణంతో హోలీ సెలబ్రేషన్ ఉంటుంది చిన్నపిల్లలు అదే విధంగా మన సొసైటీలో ఒక సామరస్యం ఉండాలి ఒక సామరస్యం ఉండాలి ఫస్ట్ మన డిపార్ట్మెంట్ లో ఆ విధంగా సామరస్యం ఉండాలి అందరూ ఒకరికి ఒకరికి ఒక ఫ్యామిలీ మెంబర్ అలాగా చూస్తూ చూస్తూ పనిచేస్తే పనిలో కూడా హ్యాపీనెస్ ఉంటుంది తర్వాత రిజల్ట్ కూడా మంచిగా ఉంటుంది యాన్ని చేసినా మీకు ఎప్పుడు కూడా ఎక్స్పెరెన్స్ ఉండదు నా ఉద్దేశం ఉంటే మన అందరు మన ఆఫీసర్స్ మెన్ అందరు హ్యాపీగా పని చేయాలి అందరు సంతోషపడి పని చేయాలి మేము హ్యాపీగా ఉండి సంతోషపడి పని చేస్తే ప్రజలకి మనము అలే ఇవ్వగలుగుతాము మేము హ్యాపీగా లేకుండా వేరే వాళ్ళకి హ్యాపీ చేయము కానీ మేము హ్యాపీగా ఉంటే నేచురల్ గా మన హ్యాపీనెస్ ఇది కంటిన్యూ అఫ్ బిజీగా ఉంటుంది ఎవరు లేట్ ఉంటే కోపంలో ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి నెగటివిటీ కూడా ఈ కోవిడ్ అలాగే స్ప్రెడ్ అవుతుంది అదే విధంగా ఎవరు హ్యాపీ ఉంటారు సంతోషపడతారు అందరి గురించి మంచి అనుకుంటున్నారు వాళ్ళకి భావన కూడా ఒక స్ప్రెడ్ అవుతుంది ఒక మంచి వాసన ఒక మంచి స్మెల్ గా స్ప్రెడ్ అయిపోతుంది ఆ విధంగా మనము అందరు కలిసి ఉండాలి మంచి పని చేయాలి పబ్లిక్ కి అన్ని విధంగా మనము సౌకర్యం అన్ని విధంగా సర్వీసెస్ ఈ ప్రొవైడ్ చేయాలి మీ అందరికీ మీకు మీ ఫ్యామిలీకి మీ ఊర్లో ఉన్న అందరం మీ అందరికీ చాలా చాలా హోలీ శుభకాంక్షలు